ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోం మంత్రి వంగలపూడి అనితను కాకినాడ జిల్లా అనుపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం పెద్దడ గ్రామానికి చెందిన నవాబు షేక్ సర్దార్ హుస్సేన్ మర్యాద పూర్వకంగా కలిసి అభినందనలు తెలియజేశారు ఈ సందర్భంగా రాష్ట్ర హోం మంత్రి బంగళపూడి అనితకు లైవ్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు మేనేజింగ్ డైరెక్టర్ నవాబ్ షేక్ సర్దార్ హుస్సేన్ అవార్డు ప్రదానం చేశారు అనంతరం మాట్లాడుతూ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో ముద్రించే ప్రపంచ పుస్తకంలో హోమ్ మినిస్టర్ అనిత పేరు ముద్రిస్తున్నట్టు తెలిపారు ప్రపంచ వ్యాప్తంగా ఈ అవార్డును గుర్తింపు దిశగాను ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నిలిచే విధంగా అనిత పొలిటికల్ జీవిత గాథను వరల్డ్ రికార్డ్స్ పుస్తకంలో ముద్రిస్తున్నట్టు తెలిపారు ఈ కార్యక్రమంలో పోసపల్లి వెంకయ్యబాబు గవారెడ్డి శ్రీనివాస్ కాకి వెంకట్రామణ అట్టి వెంకట రామానుజులు నట్టే రామణ కుక్కటాపు శ్రీనివాస్ పిఎస్ రావు తదితరులు పాల్గొన్నారు పత్రికా సోదరులకు నమస్కారం ఈరోజు మన గౌరవ హోంమంత్రి అయినటువంటి వంగలపూడి అంతగాన్ని కలిసి మర్యాదపూర్వకంగా ఆవిడికి వరల్డ్ రికార్డ్స్ నుండి మర్యాదపూర్వకంగా అవార్డునివ్వడం జరిగింది ఈ యొక్క అవార్డు పేరు ఆంధ్ర ఆడపడచ్చు ఈ అవార్డుకి ఉత్తమ మహిళగా గారిని మేము ఎంచుకుని మా టీం బృందంతో పాటు వెళ్ళి ఆవిడికి గౌరవంగా సన్మానం చేసి అవార్డు ఇవ్వడం జరిగింది ఇప్పుడు రాబోయే ఆగస్టు నెలలో ప్రచురించబడే వరల్డ్ రికార్డ్స్ లైఫ్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ అనే మా పుస్తకంలో ఆవిడకి సంబంధించినటువంటి పొలిటికల్ కెరీర్కి సంబంధించినటువంటి మొత్తం బయోపిక్ని మొత్తం రాసుకుంటూ సో ఆ పుస్తకంలో కూడా ఆవిడకి ఒక మంచి సద్దేశంతో ఆవిడ గురించి ప్రచురించడం జరుగుతుంది తర్వాత ఆవిడ రోజు హోమ్ మినిస్టర్గా చేపట్టినటువంటి కార్యక్రమాలలో ముఖ్యంగా గంజాయికి సంబంధించి కానీ క్రైమ్కి సంబంధించినటువంటి ఏవైతే అరాచకాలు జరుగుతున్నాయో వాటిని అరికట్టడానికి ఆవిడ తీసుకునే చర్యలు కానీ అన్నీ కూడా మా యొక్క సంస్థ అభినందించి ఆవిడికి గౌరవంగా మేము ఈ పూర్వకంగా మర్యాద పూర్వకంగా మేము ఆవిడికి మా యొక్క విశేషం తెలియజేస్తూ లైవ్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ మేనేజ్మెంట్కి మా సంస్థ అయినటువంటి నేను ఒక మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవస్థాపలుగా నేను వ్యవహరిస్తున్నాను కాబట్టి ఆవిడికి ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం